ఓం శ్రీ గురుభ్యో నమః. నిజం సరిగా తెలియకుండా మన ఊహల ద్వారా దేనిని అంచనా వేయరాదని తెలిపే కథ ఒకటి తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి చెవుడు, సరిగ్గా వినిపించదు. ఆ విషయం ఇతరులకు తెలియకు తెలియకూడదు అనుకునేవాడు. ఒకరోజు అతని మిత్రుడు అనారోగ్యంతో హాస్పిటల్ నందు ఉన్నాడని తెలిసి పరామర్శించడానికి బయలుదేరాడు. కానీ తనకు సరిగ్గా వినిపించదు. అతడు అనారోగ్యంతో ఉన్నాడు, చాలా నిదానంగా మాట్లాడతాడు. కాబట్టి ఏమి చేయాలని ఆలోచించి అతనిని ఏ ప్రశ్నలు వేస్తే ఎటువంటి సమాధానాలు వస్తాయో ఊహించుకున్నాడు. వాటిలో మొదటి ప్రశ్న, మిత్రమా ఎలా ఉన్నావు అని నేను అడుగుతా. దానికి అతను పర్వాలేదు, ప్రస్తుతం కొంచెం బాగుంది అంటాడు. దానికి నేను సంతోషం, నీవు ఇలా ఉన్నందుకు దేవుడి కృతజ్ఞతలు అని చెప్తా. రెండవ ప్రశ్న, ఈరోజు ఆహారం ఏమి తీసుకున్నావు అని అడుగుతాను. దానికి అతడు డాక్టర్ గారు పల్చని జావ మాత్రమే తీసుకోమన్నారు అంటాడు. దానికి నేను నీకు అదే సరైన ఆహారం అంటాను. మూడవ ప్రశ్న, నీవు తొందరగా కోలుకోవాలి, ఏ డాక్టర్ చూస్తున్నారు అని అడుగుతాను. దానికి అతడు ఒక ప్రముఖ వైద్యుని పేరు చెప్తాడు. దానికి నేను అవును, అతడి హస్తవాసి మంచిది, అతడి చెయ్యి పడితే నీకు మరో డాక్టర్తో పని లేదు, చాలా తొందరగా తగ్గిపోతుంది అని చెప్పి నేను పరామర్శిస్తాను అని ఊహించుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. వెళ్ళి తన మిత్రుడిని, మిత్రమా ఎలా ఉన్నావు అన్నాడు. దానికి అతడు నా ఆరోగ్య పరిస్థితి ఏమీ బాగాలేదు, ఆరోగ్యం క్షీణిస్తుంది అన్నాడు. దానికి ఈతడు సంతోషం, నీవు ఇలా ఉన్నందుకు దేవుడి కృతజ్ఞతలు అన్నాడు. ధనవంతుడు అలా అనగానే అతడి స్నేహితుడికి కోపం వచ్చింది. అది గమనించకుండా తన రెండవ ప్రశ్న, ఈరోజు ఏమి తిన్నావు అని అడిగాడు. కోపించిన స్నేహితుడు మట్టి తిన్నాను అన్నాడు. దానికి ధనవంతుడు అవును, నీకు అదే సరైన ఆహారం అన్నాడు. ధనవంతుడు ఏ డాక్టర్ నిన్ను చూస్తున్నాడు అని మళ్ళా ప్రశ్నించాడు. దానికి రోగి కోపంతో మృత్యువు అన్నాడు. అందుకు ధనవంతుడు అవును, అతడి హస్తవాసి చాలా మంచిది, అతని చెయ్యి పడితే నీకు మరో డాక్టర్ అవసరం ఉండదు, నీకు తొందరగా తగ్గిపోతుంది అన్నాడు. ఈ కథ వలన తెలిసే నీతి ఏంటంటే, నిజానిజాలు తెలుసుకోకుండా కేవలం మన ఊహల ఆధారంగా ప్రవర్తించడం చాలా పెద్ద పొరపాటుకు దారితీస్తుంది. ఇంకా మనలోని లోపాన్ని అంగీకరించడానికి ఇష్టపడకపోతే ఎదుటివారికి మనపై దురభిప్రాయం కలిగే అవకాశం ఉంది.